కాకినాడ రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు పంతం నానాజీ గోడారిగుంటలో తన నివాసం వద్ద యువ నాయకులు పంతం సందీప్ ఆధ్వర్యంలో జనసేన పార్టీ కరప మండల అధ్యక్షులు బండారు మురళి పుట్టినరోజు వేడుకలు జనసేన నాయకులు వీర మహిళలు మధ్య ఘనంగా నిర్వహించారు. ముందుగా పంతం నానాజీ దంపతుల వద్ద బండారు మురళి ఆశీర్వాదం తీసుకుని అనంతరం కేక్ కట్ చేశారు. ఎమ్మెల్యే పంతం నానాజీ బండారు మురళిని శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు జన సైనికులు మాట్లాడుతూ కరప మండలంలో జనసేన పార్టీ బలోపేతానికి బండారు మురళి విశేషంగా కృషి చేశారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మురళి పుట్టినరోజు వేడుకలు నిర్వహించుకోవటం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ముద్రగడ రమేష్, నీటి సంఘం అధ్యక్షులు గోవిందరాజులు, జనసేన నాయకులు వీర మహిళలు భవానీ, రమ్య తదితరులు పాల్గొన్నారు. కాకినాడ రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు పంతం నానాజీ గోడారిగుంటలో తన నివాసం వద్ద యువ నాయకులు పంతం సందీప్ ఆధ్వర్యంలో జనసేన పార్టీ కరప మండల అధ్యక్షులు బండారు మురళి పుట్టినరోజు వేడుకలు జనసేన నాయకులు వీర మహిళలు మధ్య ఘనంగా నిర్వహించారు. ముందుగా పంతం నానాజీ దంపతుల వద్ద బండారు మురళి ఆశీర్వాదం తీసుకుని అనంతరం కేక్ కట్ చేశారు. ఎమ్మెల్యే పంతం నానాజీ బండారు మురళిని శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు జన సైనికులు మాట్లాడుతూ కరప మండలంలో జనసేన పార్టీ బలోపేతానికి బండారు మురళి విశేషంగా కృషి చేశారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మురళి పుట్టినరోజు వేడుకలు నిర్వహించుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ముద్రగడ రమేష్, నీటి సంఘం అధ్యక్షులు గోవిందరాజులు, జనసేన నాయకులు వీర మహిళలు భవానీ, రమ్య తదితరులు పాల్గొన్నారు.
ఇలా చూడండి గోవింద్ గారు ఈ పక్క వచ్చండి. అది ఆగండి ఆగండి సార్. ఇలా చూడండి, ఇలా చూడండి అందరూ. ఏండి వెళ్తే దగ్గరికి ఉండండి, ఏదో దూరం.
మీకు నాకు నక్కకే నాకు తేడా ఉందండి.
గోవింద్ గారు.
Happy birthday.
అందుబాటులో ఉంటలేదు సార్. మురళి అదురుతుంది కాబట్టి ఉన్నారు మీరు.
కాకినాడ రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు పంతం నానాజీ గోడారిగుంటలో తన నివాసం వద్ద యువ నాయకులు పంతం సందీప్ ఆధ్వర్యంలో జనసేన పార్టీ కరప మండల అధ్యక్షులు బండారు మురళి పుట్టినరోజు వేడుకలు జనసేన నాయకులు వీర మహిళలు మధ్య ఘనంగా నిర్వహించారు. ముందుగా పంతం నానాజీ దంపతుల వద్ద బండారు మురళి ఆశీర్వాదం తీసుకుని అనంతరం కేక్ కట్ చేశారు. ఎమ్మెల్యే పంతం నానాజీ బండారు మురళిని శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు జన సైనికులు మాట్లాడుతూ కరప మండలంలో జనసేన పార్టీ బలోపేతానికి బండారు మురళి విశేషంగా కృషి చేశారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మురళి పుట్టినరోజు వేడుకలు నిర్వహించుకోవటం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ముద్రగడ రమేష్, నీటి సంఘం అధ్యక్షులు గోవిందరాజులు, జనసేన నాయకులు వీర మహిళలు భవానీ, రమ్య తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఇచ్చేసిన జనసేన నాయకులకి, మండల అధ్యక్షులందరికీ కూడా, జన సైనికులందరికీ కూడా, ఎర్రమల్లందరికీ కూడా నమస్కారం అండి. ఇక్కడ మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు శాసనసభ్యులు మన శ్రీ పంతం నానాజీ గారి ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు మన మండలం ప్రెసిడెంట్ గారు మా మురళీ గారిది జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే గత సంవత్సరంలో కూడా ఇలాగే చాలా ఉత్సాహంగా జరిగింది. ఆయనకి మా నాయకులందరి తరఫున కూడా మొత్తం ఎర్రమైల తరఫున, అలాగే మన పార్టీ అధ్యక్షులందరి తరఫున కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. అదేవిధంగా మన కార్యకర్తలు, కూటమి కార్యకర్తలు అందరి తరఫున కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఆయన ఎన్నో మరింత ఆ పదవులు పొందాలని ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము ఈ మన పంతం నానాజీ గారు ఆధ్వర్యంలో, అలాగే మా లీడరు సందీప్ గారు, యువ నాయకులకి లీడరు, ఆయన ఆధ్వర్యంలో కూడా మాకు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఇలా కలిసికట్టుగా ఎప్పుడైనా ఒకరికి ఓ పుట్టినరోజు జన్మదిన కార్యక్రమం జరిగిందంటే మాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చేసుకోవడం మాకు చాలా ఆనందం. బయట పెట్టుకున్నది వేరు, మా నానాజీ గారి ఇంటికాడ, ఎమ్మెల్యే గారి ఇంటికాడ పెట్టుకున్నది వేరు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఈ ఆనందంలో మనకి ఇంకేం కావాలండి. ఆయన ఇంకా మరింత పనిచేయాలని జనసేన పార్టీకి మాకు మా అందరికీ కూడా ఎప్పుడు కూడా ఎదురుగా ఉంటాడని, మాకు అందరి ముందు కూడా ప్రతి ఒక్కరికి కూడా జాగ్రత్త కాపాడుకుంటే నాయకుల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.